హాయ్ ఎవరు, మరి తెలంగాణలో వివిధ యూనివర్సిటీకి సంబంధించి సహాయ ఆచార్య పోస్ట్ సంబంధించి మరి అసిస్టెంట్ ప్రొఫెసర్ సంబంధించి మరి ఉద్యోగాల భర్తీపై రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేయడం, కొత్త మార్గదర్శకాలు జీవో నెంబర్ 21 జారీ చేసిన విషయం, మరి మొత్తం పోస్టులకు సంబంధించి కావచ్చు, మరి ఇతరత్ర అంశాలు, మరి వర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీ గ్రీన్ సిగ్నల్, మరి తర్వాత దీని ప్రాసెస్ ఏంటి, మరి ఎస్సీ వర్గీకరణకు దీని లింక్ ఉందా అని చూస్తే, అలాగే మరి ఈ ఏడాది అంటే 2020 సంవత్సరంలో 9,000 మందికి పైగా పదవీ విరమణ, ఇందులో దాదాపు 4 నుంచి 5,000 మంది టీచర్లు కూడా ఉన్నారు. గత సంవత్సరం 5,000 మంది టీచర్లు కూడా మరి పదవీ విరమణ పొందిన విషయం తెలిసింది. మరి ఇందులో అలాగే మరి ఇంజనీరింగ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి స్క్రీనింగ్ టెస్ట్ ఇవ్వడం జరిగింది. ముందుగా మనం చూస్తే మరి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం నియామక ప్రక్రియ విధానాన్ని ఖరారు చేసి మార్గదర్శకాలు జారీ చేసింది. అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ సంబంధించి వాటికి ఆయా వర్సిటీల యూనివర్సిటీకి సంబంధించి పాలక మండలి ఆమోదం తెలిపాలి. వర్సిటీల వారీగా ఖాళీలను గుర్తించి వాటిలో ఎన్ని భర్తీ చేయాలో ప్రభుత్వం నిర్ణయించి జీవో ఇవ్వాలి. అంటే ఆర్థిక శాఖ సంబంధించి మరి ఫైనల్గా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది, ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం బిల్లు ఆమోదించి గవర్నర్ ఆమోదానికి పంపింది. ఆయన ఆమోదిస్తే చట్టం అమలులోకి వస్తుంది. ఆ ప్రకారమే రోస్టర్ పాయింట్ నిర్ణయించవలసి ఉంటుంది అని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. ఆ తర్వాత వర్సిటీల వారీగా నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంటుంది. మొత్తానికి ఎస్సీ వర్గీకరణ ఎఫెక్ట్ అన్ని నోటిఫికేషన్లపై ఉంది కాబట్టి మరి ఎస్సీ వర్గీకరణ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అలాగే మరి గవర్నర్ సంబంధించి సైన్ అయిన తర్వాతనే, గవర్నర్ ఆమోదం తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వం మరి గెజిట్ ఇచ్చిన తర్వాతనే, గవర్నర్ నుంచి గెజిట్ వచ్చిన తర్వాతనే అఫీషియల్గా మరి రోస్టర్ రెడీ చేసిన తర్వాతనే ఈ వర్సిటీకి సంబంధించి కూడా నోటిఫికేషన్ ఉంటుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఎన్ని పోస్టులని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి మరి గతంలో 1060 పోస్టుల భర్తీ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 2817 టీచింగ్ పోస్టులు శాంక్షన్ ఉండగా 2125 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రభుత్వం ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నాయిపై సస్పెన్స్ కొనసాగుతుంది. మరోపక్క జీవోలో కేవలం అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి మాత్రమే అనుమతి ఇచ్చింది. దీంతో ఈ లెక్కన 1524 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఉంటే దానిలో 1061 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రత్యేకంగా ఉస్మానియా యూనివర్సిటీలో మరి 470 పోస్టులు ఉన్నట్టు ఇవ్వడం జరిగింది. మరి అలాగే మరి రాష్ట్రంలో యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కోర్సులను బోధించే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల నియామకానికి ప్రత్యేకంగా స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించనున్నారు. మొత్తం 12 వర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ కోసం తీసుకువచ్చిన కొత్త మార్గదర్శకాల్లో ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం పొందుపరిచింది. ఇంజనీరింగ్ టెక్నాలజీ కోర్సులు బోధించేందుకు దరఖాస్తు చేసుకునే అసిస్టెంట్ ప్రొఫెసర్ అభ్యర్థులు ఇప్పటికే పిహెచ్డీ పూర్తి చేసి 10 మార్కులకు, పిహెచ్డీ లేని వారికి 20 మార్కులకు పరీక్ష నిర్వహించనున్నారు. పిహెచ్డీ పూర్తి చేసిన వారికి 10 మార్కులు, పిహెచ్డీ లేని వారికి 20 మార్కులు పరీక్ష నిర్వహించనున్నారు. కాగా మిగిలిన సాంప్రదాయ సబ్జెక్టు బోధించే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి మాత్రం ఎలాంటి స్క్రీనింగ్ నిర్వహించడం లేదు. కేవలం ఇంజనీరింగ్ కోర్సుల వారికి మాత్రమే ఈ పరీక్షను పెట్టనున్నట్టు అధికారులు తెలిపారు. అయితే యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ యూజీసీ నిబంధనల ప్రకారం జూనియర్ రీసెర్చ్ ఫెలో జేఆర్ఎఫ్ ఉన్న వారికి 10 మార్కుల వెయిటేజ్ ఇవ్వనున్నారు. నెట్, సెట్, స్లెట్ ఉంటే 5 మార్కులు ఇస్తారు. పిహెచ్డీ ఉంటే 10 మార్కులు లేదా ఎంఫిల్ ఉంటే 5 మార్కులు ఇవ్వనున్నారు. ఇంజనీరింగ్ టెక్నాలజీ కోర్సులో పిహెచ్డీ చేసిన వారు తక్కువ ఉండడంతో 10 మార్కుల వెయిటేజ్ ఇవ్వాలని అధికారులు నిర్ణయించారు. దానికి దీనికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా రూపొందిస్తున్నట్టు ఇవ్వడం జరిగింది.
మరి ఈ ఏడాది 9,000 మంది పైగా పదవీ విరమణ. 10 ఏళ్లలో భారీగా పెరిగిన పింఛన్ చెల్లింపులు, నిధులకు అంచనాలు రూపొందించిన ఆర్థిక శాఖ. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ క్రమంగా పెరుగుతున్నాయి. పదవీ విరమణ వయసు 61, 58 నుంచి గతంలో మరి గత ప్రభుత్వం 61 చేయడం వల్ల, 3 ఇయర్స్ పెంచడం వల్ల 21-22 నుంచి 23-24 మార్చి వరకు పెద్దగా రిటైర్మెంట్ లేవు. మరి ఈ నెల అంటే గతంలో 3 సంవత్సరాల క్రితమే రిటైర్మెంట్ కావాల్సిన దాదాపు 20-30 వేల మంది ఉద్యోగులు కూడా మరి గత సంవత్సరం నుంచి కూడా, అంటే ఈ సంవత్సరం నుంచి కూడా రిటైర్ అవుతున్న విషయం తెలిసింది. మరి ఈ నెల 1న ప్రారంభమైన కొత్త ఆర్థిక సంవత్సరం 25-26 అంటే ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం ఇక్కడ ఇవ్వడం జరిగింది. 9,000 మంది పైగా ఉద్యోగులు రిటైర్ అవుతారని ప్రాథమిక అంచనా. ఈ మేరకు శాఖల వారీగా వారి వివరాలను ఆర్థిక శాఖ సేకరిస్తుంది. పదవీ విరమణ అనంతరం వారికి చెల్లించే సొమ్ము ఎంత మొత్తానికి ఇది ఆర్థిక సంబంధించింది, అంటే అలా సంబంధించి పింఛన్ సంబంధించిన అంశం ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మరి 2014 నుంచి ఇంతవరకు రాష్ట్రంలో 85,000 మంది ఉద్యోగులు పదవీ విరమణ చేశారు. 2014-15లో తెలంగాణలో మొత్తం 2,44,723 మంది పింఛన్దారులకు గాను 7,046 కోట్లు పింఛన్ చెల్లించగా 25-20 వచ్చేసరికి మరి అది 21,000 కోట్లు చేరుతున్న అంచనా. మొత్తానికి మరి ఈ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వ హయాంలో గతంలో పెంచిన మరి 3 సంవత్సరాలకు సంబంధించి ఈ సంవత్సరం ఆర్థిక గత సంవత్సరం 6,000 మంది, ఈ సంవత్సరం దాదాపు మరి మరొక 9,000 మంది పైగా పదవీ విరమణ పొందినట్టు ఇవ్వడం జరిగింది. మొత్తానికి మన విద్యాశాఖలో దాదాపు 5,000 మంది, 5,000 వరకు కూడా, 5 నుంచి 6,000 వరకు కూడా ఇందులో అత్యధికంగా విద్యాశాఖలో ఉండే అవకాశం టీచింగ్ పోస్ట్ సంబంధించి ఉంది. కాబట్టి మరి రాబోయే డిఎస్సీలో ఖచ్చితంగా పదవీ విరమణ ఖాళీలు కూడా మనకు డిఎస్సీ కూడా ప్రస్తుత పరిస్థితుల్లో ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి అంటే ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోవాలి కాబట్టి ఒకవేళ టెట్ డిఎస్సి సంబంధించి మన టెట్ సంబంధించి ఈ నెలలో నిర్ణయం వచ్చే అవకాశం ఉన్నప్పటికీ ఇంకా ప్రభుత్వం ఎక్కడ కూడా ఇంకా అఫీషియల్గా డిక్లేర్ చేయలేదు. కాబట్టి మరి డిఎస్సి మాత్రం ప్రభుత్వం ఈ వర్షీలకు అత్యవసరం కాబట్టి కంపల్సరీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. గతంలో పెండింగ్ ఉన్నప్పుడు ఆ డిఎస్సి కూడా త్వరలో మనకు ప్రభుత్వం అనుమతిస్తే ఖచ్చితంగా ఈ పదవీ విరమణ ఖాళీలు కూడా కలిపితే మరి 5 నుంచి 6 వేల ఖాళీ కాకుండా 10,000 వరకు కూడా ఖాళీలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా పదవీ విరమణ ఖాళీలు కూడా మనకు కూడా జత చేయాలని కూడా మనం కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మొత్తానికి మరి ఇవి అప్డేట్స్. Thank you.